పెళ్లి అనేది మన సమాజంలో ఒక అద్భుతమైన వ్యవస్థ. We say it is an institution అని అంటూ ఉంటాము.
అవును,
ఒకప్పుడు పాతకాలంలో పెళ్ళికి వయసు వస్తే చాలు అనుకునేవాడు, పెళ్ళి వయసు వచ్చిందిరా పెళ్లి చేద్దాము అనేవాళ్ళు సార్. కానీ ఈ కాలంలో పెళ్ళి అనేటప్పటికీ అందరూ కూడా ఒక నిమిషం ఆలోచించాల్సి వస్తూ ఉంది. సో మరి దానికి సమాజంలో మార్పులే కావచ్చు, మనుషులలో జరిగిన మార్పులే కావచ్చు. అందుకని ఇట్లాంటి సమయంలో చాలామంది కూడా జాతకాలపై నమ్ముతున్నారు. అంటే పెళ్ళి అనగానే ఆధారపడుతూ ఉన్నారు.
జాతకాలపై ఆధారపడక తప్పదు.
అలా అని జాతకాలు కుదిరినా చాలాసార్లు మనం చూసింది ఏంటంటే అవి కూడా పెద్దగా సక్సెస్ అవ్వడం లేదు సార్. మరి దీన్ని అంతా మనము ఎలా అర్థం చేసుకోవాలి?
బేసికల్గానండి marriage అనేది ఇద్దరి మధ్యన ఉండే మ్యాచ్కి సంబంధించింది. మ్యాచ్ అంటే ఇక్కడ నా ఉద్దేశం లక్షణాల యొక్క కలయిక
కలయిక
లేదా సూటబిలిటీ, వీళ్ళు వీళ్ళు సూట్ అవ్వడం.
అవుతున్నారు.
ఈ సూటబిలిటీని చెక్ చేసుకోవడం అనేది పెళ్ళికి చాలా కీలకమైనది. మీరు ఇందాక చెప్పినట్టుగా ఒకప్పుడు ఒక 50 ఏళ్ళు 70 ఏళ్ల కిందట, అంటే 1970s ఆ ప్రాంతాల్లో ఈ సూటబిలిటీని చూడాల్సిన అవసరం పెద్దగా ఉండేది కాదు.
ఉండేది కాదు.
ఏదైనా కారణాలు ఏమైనప్పటికీ ఒక మేల్ డామినేషను, ఫిమేల్ సబ్మిషను, భర్త అంటే గౌరవము, భర్త ఏం చెప్తుంది వినాలి, అత్తగారు మామగారు, పెళ్ళంటేనే అసలు పెళ్ళి చూపుల దగ్గరే తలకాయ దించుకొని ఏలేదో నేలకి రాస్తూ అటు ఇటు నడుస్తూ సంగీతం వచ్చిందంటే పాడుతూ ఉండే ఒకానొక కుందనపు బొమ్మ, బుట్ట బొమ్మ.
So
అక్కడ నుంచి ఇవాళ కాలం మారింది. నేను అది రైట్ అంటలేదు. చాలామంది ఇది ఇలా చెప్పిన వెంటనే చాలా రైట్ ఏం కాదు, అది రైట్ కాదు, ఇది రాంగు కాదు. బట్ ఇవాళ కాలం మారింది, చదువుకుంటున్నాం, సోషల్ మీడియాకి ఎక్కుతున్నాం, అనేకమైన కమ్యూనికేషన్స్, అనేకమైన కెరీర్ ఆప్షన్స్ వచ్చేసినాయి, టెక్నాలజీ పెరిగింది, సెల్ ఫోన్ వచ్చింది, వాట్సప్ వచ్చింది, అందులో ప్రైవసీ సెట్టింగ్స్ వచ్చినాయి. సో ఎవ్రీథింగ్ హ్యూమన్ బీయింగ్ని ఇండివిజువాలిటీ, వ్యక్తిత్వం పెరిగేలాగా, సొంత నిర్ణయాలు తీసుకునేందుకు, సొంతంగా బతికేందుకు, వ్యక్తిగా బతికేందుకు అవకాశాలు వచ్చేలాగా, ఇండివిజువల్గా మాత్రమే కాకుండా ఏదో ఐసోలేటెడ్ ఐలాండ్స్లా అయిపోయేలాగా, అంటే ఎవరికి వాళ్ళు ఒక ద్వీపం అయిపోయాం, ఎవరికి వాళ్ళు ఐసోలేట్ అయిపోయాం, భార్యకి భర్తకి మధ్యన కూడా ఐసోలేషన్ ఉంటుంది వాళ్ళ.
right sir.
ఇలాంటి పరిస్థితుల్లో మనకి మ్యాచింగ్ అనేది కష్టమవుతుంది, మిస్ మ్యాచ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఇదే దాన్ని ఒక 100 ఏళ్ల కిందటో, 50 ఏళ్ల కిందటో, 5000 సంవత్సరాల కిందటో వెళ్ళినప్పుడు అప్పుడు కూడా మ్యాచింగ్ చూడాలి కదా.
అదే సార్.
ఆడదానికి అబ్బాయికి, అంటే అమ్మాయికి అబ్బాయికి ఒక మ్యాచ్ చూడాలి, ఇద్దరికి కుదురుతుందా లేదా. ఎందుకంటే ఇద్దరిని మనం తీసుకొచ్చి ఒక జంట కట్టి గదిలోకి తోసి అక్కడ నుంచి జీవితంలోకి తోస్తున్నాం కదా. ఈ ప్రాసెస్లో to the best of my knowledge జాతకాలు అనే వాటిని భారతీయ సనాతన ధర్మంలో వచ్చాయి. ఇక్కడ మన డిస్కషను అవి రైటా రాంగా లేకపోతే అవి ఎలా వచ్చాయి ఇది కాదు, వాటిని పెళ్లి విషయంలో నమ్మచ్చా లేదా, this is the point.
అని కాదు. Right sir.
నేనైతే ఏమంటానంటే నమ్మకాలు ఉంటే మాత్రం అమ్మాయికి అబ్బాయికి మధ్యన మ్యాచ్ కుదురుతుందా లేదా, ఇద్దరికి జంట కుదురుతుందా లేదా, ఇద్దరికి కంపానియన్షిప్ కుదురుతుందా లేదా అని చెక్ చేయడానికి జాతకాలు చూడండి. This is my first statement. కానీ జాతకాలని గుడ్డిగా నమ్మకండి. జాతక శాస్త్రం అంటే జ్యోతిష్య శాస్త్రం మంచిదైతే అయి ఉండొచ్చు, పోనీ సైంటిఫిక్ అని కూడా అందాం, గొప్పదని కూడా అందాం, కానీ చెప్పేవాడు గొప్పవాడు కానివాడు ప్రమాదం.
ఓకే.
అంటే మెడిసిన్ గొప్పదే, కానీ డాక్టర్ కూడా గొప్పవాడై ఉండాలి.
అయి ఉండాలి.
అందుకని వ్యక్తి కనుక తన స్వార్థం కోసం మిమ్మల్ని మిస్గైడ్ చేస్తాడేమోనన్న భయంతో నేనంటున్న మాట మరీ గుడ్డిగా నమ్మకండి.
నమ్మకండి.
జాతకాలు చూసిన తర్వాత కూడా ఫెయిల్ అయిన ఉన్నాయిగా.
ఉన్నాయి సార్.
జాతకాలు ఏం చేస్తాయి అంటే ఉన్నంతలో ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి ఎంతవరకు మ్యాచ్ కుదురుతుంది, లక్షణాలు కుదురుతాయి అనే దాన్ని ఆధారం చేసుకుని కొంత ఏమంటామంటే అవకాశాలని, ఏగో ఈ సమస్యలు వచ్చే అవకాశం ఉంది, లేదా ఇలా వెళ్ళే అవకాశం ఉంది ఈ జంట అని కొంత అవగాహన చేసేందుకు ఏర్పరచుకున్న ఒక సాఫ్ట్వేర్ నా దృష్టిలో. ఆ సాఫ్ట్వేర్ ఒక రిపోర్ట్ ఇస్తుంది, ఆ రిపోర్ట్ ప్రకారం వెళ్తుంది.
వెళ్తుంటారు.
జాతకాలు నమ్మే గుణం ఉన్న కుటుంబాలైతే నమ్మండి, గుడ్డిగా నమ్మకండి.
నమ్మద్దు.
జాతకాలు మాత్రమే కాపురాలని నిలబడతాయని మాత్రం అనుకోకండి.
Right sir. Okay.
కాపురాలు నిలబెట్టడానికి ఇటీవలి కాలంలో మనం కొంచెం సైంటిఫిక్గా ఉండాల్సిన అవసరం. నాకు తెలుసండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఈ అమ్మాయి యొక్క ఏదో లక్షణాలు, ఏవో ఫీచర్స్, ఆ అబ్బాయి యొక్క లక్షణాలు పంపిస్తే నాకు తెలిసి మ్యాచ్ కుదురుతుందా లేదో ఈసారి చాట్ జీపీటీఓ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా చెప్పేసే అవకాశం ఉంది.
చెప్పేస్తుంది. ఓకే.
ఒకప్పుడు అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పేరే నా దృష్టిలో జాతకాలు.
జాతకాలు. ఓకే.
అందుకని పెళ్ళికి సంబంధించి పెళ్ళికి ముందే చూసుకోవాల్సిన వాటిల్లో జాతకాలు కూడా ఒకటే తప్ప
కేవలం జాతకాలే కాదు.
కాదు అట్లా.